హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి లేదా ఏదైనా పని నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ అండి. ఇది ఈ మంత్ బ్యాచ్ అండి. చూడండి, 28/8/2024 స్టార్ట్ ఎండింగ్ అండి అది. ఇలా బ్యాచ్కి 30 డేస్ ప్రోగ్రామ్ అండి ఇది. బ్యాచ్ యూనిఫామ్ ఉంటుంది, ప్రేయర్ ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది, చాలా సిస్టమేటిక్గా ఉంటుందండి. భోజనం కూడా, మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుంది. కొన్ని దగ్గర హాస్టల్ కూడా ఉంటుంది. మొత్తం ఫ్రీ ఫ్రీ అన్నము, టిఫిను, నైట్ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది దూరంగా ఉన్న వాళ్ళకి. టైలరింగ్తో పాటు ఇక్కడ ఉన్నాయి చూడండి ఈ ఫోటోలో, ఇవన్నీ నేర్పిస్తారు. వీటన్నిటికీ సాఫ్ట్ స్కిల్స్ కూడా నేర్పిస్తారండి తప్పనిసరిగా. ఇవి కొన్నేనండి. ఇప్పుడు చూడండి, వీళ్ళు కుట్టినవన్నీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఇక్కడ నేర్చుకుని కుట్టినవే అన్నీ. ప్రతి ఒక్కటి ఇక్కడ నేర్చుకుని ఇక్కడ కుట్టినవి మాత్రమేనండి. 30 డేస్లోనే ఇంత నేర్చుకో, లాస్ట్ డేకి అనమాట. లాస్ట్ డేకి ఇంత కుట్టున్నారు. ఇంత నేర్చుకుంటే ఇంకా చాలా హ్యాపీ కదండి ఇంతలాగా ఆపర్చునిటీ వచ్చినప్పుడు. ఇవన్నీ చూడండి, వీళ్ళందరూ నేర్చుకునే వాళ్ళే, ఇవన్నీ కుట్టినయే. ఇంకా బ్యాంక్ గురించి కానీ, మనం షాప్ పెడితే ఎలా డెవలప్ అవ్వాలని అన్నీ చెప్తారు, అన్నీ వివరిస్తారు. బాగా నేర్చుకోవచ్చు ఇక్కడ. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే ఎవరికైనా షేర్ చేయండి, లేకపోతే లైక్ చేయండి. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా చేరుతుంది, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఆపర్చునిటీ ఇచ్చినట్టు అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కైనా ఎవరికైనా. చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వీళ్ళంతా ఎంత బాగా కుట్టున్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా కొత్తగా నేర్చుకోవాలంటే టైలరింగ్ ఒకటే కాదండి, ఏవైనా నేర్చుకోవాలంటే కామెంట్ చేయండి. ఏ ఊర్లో దగ్గరగా ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఏ ఊరు దానికి దగ్గరలో ఉండేట్టుగా మీకు ఎక్కడుందో మెన్షన్ చేస్తాను. తప్పకుండా మీకు మెసేజ్ రిప్లై ఇస్తాను. Thank you అండి అందరికీ, బాయ్. నా ఛానల్లో నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.